నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపం కళ్లు చెదిరేలా సెట్టింగులు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ప్రత్యేక పూజలతో వినాయక చవితి ఏర్పాట్లు చేస్తున్నట్లు లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధి మదన్ కుమార్ రెడ్డి తెలిపారు. మాగుంట లేఅవుట్లోని వినాయక మండపం వద్ద ఉత్సవ కమిటీ ప్రతినిధులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ 7వ తేదీ వినాయక చవితి రోజు విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. తంజావూరు సెట్టింగ్ వేయించామన్నారు. భక్తులతో పాటు నగరవాసులను ఆకర్షించేందుకు ప్రత్యేకంగా తీర్చిదిద్దినట్లు తెలిపారు. ప్రత్యేక కార్యక్రమాలతో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయని పేర్కొన్నారు. వివిధ రాష్ట్రాల కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు ఎవ్వరూ చేయని ఉట్టి మహోత్సవం ఆశ్వాల మధ్య జరుగుతుందన్నారు. నిమజ్జనం రోజు ప్రత్యేక ఆకర్షణంగా నిలిచే విభిన్న కళాకారులచే భారీ ఊరేగింపుతో నగరోత్సవం ఉంటుందని, అధిక సంఖ్యలో వచ్చి గణనాథుని దర్శించుకోవాలని ఆయన కోరారు.
మొట్టమొదటిసారిగా మాగుంట లేఅవుట్ ఏదైతే బెజవాడ గోపాలరెడ్డి బొమ్మ ఎదురుగా ఉన్నటువంటి 60 ఫీట్ రోడ్లో లంబోదర గణేష్ ఉత్సవ సమితి మొట్టమొదటిసారిగా వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. వినాయక చవితి ఉత్సవాలు 5 రోజుల పాటు 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పెద్ద ఎత్తున భారీ వ్యయంతో ఇటు నెల్లూరు నగరంలోనే ఎవరు చేయని విధంగా ఒక భారీ సెట్టింగ్ ఏదైతే తమిళనాడులోని తంజావూరు సెట్టింగ్ని ఏర్పాటు చేసి లోపల వినాయకుని షడ్భుజ వినాయకుడిని ఏర్పాటు చేసి దశావతారాల సెట్టింగ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం 8 గంటలకి వినాయకుడిని తాత్కాలిక విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. రేపు సాయంత్రం 6 గంటలకు 108 జంటలతో ప్రత్యేకమైనటువంటి ఒక పూజా కార్యక్రమం. 9వ తేదీ ఉదయం గరిక పూజ, 9వ తేదీ సాయంత్రం హైదరాబాద్ సినీ కళాకారుల చేత పాట కచేరీ. దానికి గెస్టులుగా బిగ్ బాస్ 6 ఫైనలిస్ట్ ఆదిరెడ్డి గారు, అదేవిధంగా రీతు చౌదరి, అదేవిధంగా సుప్రీతా నాయుడు, అదేవిధంగా మరికొంతమంది సినీ కళాకారులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తారు. అదే రోజు మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గణేష్ లడ్డు వేలంపాట కూడా తీసుకోవడం జరిగింది. లడ్డు వేలంపాట కూడా ఉంటుంది. అదేవిధంగా 9వ తేదీ ఉదయం పూజా కార్యక్రమాలు, సాయంత్రం
లంబోదరుడిని మేము ఇక్కడ స్థాపించడం జరుగుతుంది. 5 రోజులు ఉత్సవం జరుగుతుంది. ఆల్రెడీ నా మిత్రుడు మొత్తం మీకు ఎట్లా జరుగుతుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ నేను ఒక మాట, 5వ రోజు నిమజ్జనం రోజు 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి నలుమూలల నుంచి నెల్లూరు ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ ఊరేగింపు ఏదైతే మన షడ్భుజ గణనాథుని లంబోదరుని ఊరేగింపు అయితే నెల్లూరు చరిత్రలో, నెల్లూరు గణనాథుని చరిత్రలో ఒక రికార్డుగా నిలిచే స్థాయిలో మేము ఏర్పాట్లు చేస్తున్నాం. కానీ దీంట్లో మన ప్రజలందరినీ పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తున్నాం. 15 కళా బృందాలు, హైదరాబాద్ నుంచి ప్రత్యేక డీజే, కోలాటం, విజయవాడ నుంచి తీన్మార్ తప్పెట్లు, నెల్లూరు నుంచి మా నాటు తప్పెట్లు, చెన్నై నుంచి అమ్మవారి వేషధారణ, రాజస్థాన్ నుంచి 2 ఒంటెలు, రాజస్థాన్ కళా బృందాలు చే 12 లైటింగ్ గొడుగులు, అదేవిధంగా మన బుచ్చి నుంచి 2 గుర్రాలు, ప్రత్యేకమైన గుర్రాలు మరియు తెనాలి బ్యాండ్, ఈ విధంగా 15 కళా బృందాల చేత దాదాపు 2 కిలోమీటర్ల.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar.